మొత్తానికి లగచర్ల సంబంధించిన విషయం కావచ్చు, లేదంటే హెచ్యు సంబంధించిన విషయం కావచ్చు, లేదంటే మళ్ళీ మూసి ప్రక్షాళన అనుకుంటా revanthreddy అయితే కాలయాపన చేస్తున్నాడు, ఎట్లా చూడొచ్చు? మొత్తం కుటుంబ సులభాల కోసం చేస్తున్నా అంటే దీనికి సమాధానం ఏమని చెప్తారు?
మరి వాస్తవంగా ఫోర్ ట్వంటీ హామీలతోని అధికారంకి వచ్చినటువంటి revanthreddy మరి ఫోర్ టూ ఫోర్ ట్వంటీగానే వ్యవహరిస్తూ ఉన్నాడు అనేది ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా మరి చాలా ఆగ్రహావేశంలో ఉన్నారు. ఒక ఉదాహరణకు ఒకటి చెప్పినట్లయితే ఈరోజు నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మరి ఆరు నెలలకు ఆరు వేల చొప్పున ఒక సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మరి నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు వేస్తా ఉన్న వేస్తా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క రైతుకు కూడా రూపాయి వేసిన పాపన పోలే. ఇలాగా ఈ తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల పైచిలుకు రైతులు ఉన్నటువంటి మాట. మరి ఈ యొక్క పద్దెనిమిది లక్షల రైతులకు ఎలాంటి రూపాయలు వేయలేదు. మరి ఇక్కడ నువ్వు ఫోర్ ట్వంటీ మాట కాదా అని ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి గత టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మరి మా మీద మీరు చర్యలు చేసిండ్రు, మమ్మల్ని మా యొక్క కార్యకర్తలు మా నాయకులు మీరు ఇబ్బంది పెట్టిండ్రు, మేము ముమ్మాటికి మరి ఖచ్చితంగా ఇంటెన్షన్గా మేము ఆ ఒక ప్రతిచర్య ఉంటుందని చెప్పి చెప్పిన విధంగానే ఈరోజు రాష్ట్రంలో మరి టీఆర్ఎస్ నాయకులను కావచ్చు, మిగతా కొంత విపక్ష విద్యార్థి సంఘాల నాయకులను కూడా అక్రమంగా అరెస్టులు చేసి మరి మానసికంగా శారీరకంగా ఇబ్బంది చేస్తున్నటువంటి విషయము ఈరోజు తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఇగో మన సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్లో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని మరి యొక్క ప్రైవేటు వ్యవస్థకు అప్పజెప్పి మరి యొక్క కోట్లాది రూపాయలను సొమ్ము చేసుకోవాలని చెప్పి చూస్తున్న revanthreddy ఖబర్దార్, నువ్వు ఈ యొక్క తెలంగాణ అన్ని యూనివర్సిటీల విద్యార్థుల ఆగ్రహ ఆవేశాలకు గురికాక తప్పదు. మరి ఈ యొక్క నాలుగు వందల ఎకరాలను నువ్వు మరి యొక్క ప్రైవేటు వ్యవస్థకు అప్పజెప్పి ఒక జీవ వైవిధ్యమైనటువంటి ఒక మంచి వాతావరణంలో ఉన్నటువంటి ఒక సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఆ ఒక భూమిని నువ్వు ఏ విధంగా మరి ప్రైవేటు వారికి అప్పచెప్తావని ఈరోజు విద్యార్థి సంఘాలు ఆ యొక్క సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు అడిగిన సందర్భంలో మరి యొక్క పోలీస్ వ్యవస్థతోని అక్కడ ఉన్నటువంటి మహిళా విద్యార్థులను కూడా తమ శిఖలను పట్టుకొని లాగిన సందర్భం, ఇంకా కొంతమంది విద్యార్థులను మరి యొక్క లాఠీకి మరి లాఠీకి లాఠీ దెబ్బలకు కూడా వాళ్ళు భయపడకుండా ఒక ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నటువంటి సందర్భంలో విద్యార్థులకు భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి revanthreddy, నువ్వు ఖచ్చితంగా నీ యొక్క భరతం భరతము తెలంగాణ అన్ని యూనివర్సిటీల విద్యార్థులు అంతా మీ యొక్క జేఏసీగా ఏర్పడి నువ్వు ఈ సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్లో ఉన్నటువంటి ఆ యొక్క భూములను నువ్వు ఏ విధంగా ప్రైవేటు సంస్థలకు అప్పచెప్తావో మేము చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతా ఉన్నాం.
ఏది చేసినా కూడా రాష్ట్ర ప్రయోజన ప్రయోజనాల కోసమే చేస్తున్నా అన్నట్టు కూడా వ్యాఖ్యానిస్తా ఉన్నాడు. దీనికి ఎట్లా చూస్తారు?
ఈరోజు చూసినట్లయితే మరి ఈ యొక్క సెంట్రల్ యూనివర్సిటీ భూములు అమ్ముకొని జీతభత్యాలు మరి మేము ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాము. ఈ యొక్క ప్రభుత్వ భూములను అమ్ముకొనే జీతభత్యాలు ఇస్తామని చెప్పిన కానీ నీ యొక్క మంచి పాలన, ప్రజాపాలన అనేది ఎంత దుర్మార్గమైనటువంటి పాలన నీ మనసులో ఉన్నదో అర్థమవుతా ఉన్నది, తేటతెల్లమవుతా ఉన్నది.
అంటే రాబోయే రోజులలో జనాలు సిద్ధంగా ఉన్నారు రేవంత్ రెడ్డిని గద్దె దించడానికి అంటే ఏమని చెప్తారు?
వాస్తవంగా ఇప్పటికే అసలు మేము అనవసరంగా congres పార్టీని గెలిపించుకున్నాము, ఈ యొక్క రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఎందుకు చేసుకున్నాము, మేము ఏం పాపం చేసినాము, అసలు ఇలాంటి పరిస్థితి మాకు ఎందుకు వచ్చిందని చెప్పేసి ఈరోజు తెలంగాణ రైతాంగము గోసపడతా ఉన్నారు. ఈరోజు చూడండి, ఒక ఆకేరు కావచ్చు, లేదంటే ఇంకా మిగతా కొన్ని ప్రాజెక్టులు చూసినట్లయితే మనకు నీటి సౌలతు ఉండి కూడా ఆ యొక్క వాగులు, చెక్ డ్యాములు కూడా ఎండిపోతున్నటువంటి సందర్భం, నీళ్లు లేని పరిస్థితి. మరి గత పది సంవత్సరాల్లో ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా? మరి ఇది మీరు ఈ యొక్క revanthreddy గారు మీరు ఒక మనసులో మీరు ప్రశ్నలు వేసుకోండి. మరి యొక్క మీ పాలన ఏ విధంగా ఉన్నదో మీరు ఆత్మవంచన చేసుకొని మీరు ఆలోచించాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి మొన్నటికి మొన్న సూర్యాపేట సభలో గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. మరి గత బీఆర్ఎస్ పది సంవత్సరాల్లో ఒకవేళ బీఆర్ఎస్ తలుసుకుంటే అప్పుడున్నటువంటి congres కార్యకర్తలను, నాయకులను నానా ఇబ్బందులు పెట్టేటువంటి సందర్భం, కానీ ఎవరిని ఏ ఇబ్బంది పెట్టిన సందర్భం లేదు. కానీ ఈరోజు రేవంత్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి మేము ఖచ్చితంగా చర్యకు ప్రతిచర్య ఉంటుందని చెప్పేసి కావలసుకొని అక్కసుతోని ఇక్కడ ఉన్నటువంటి ఒక మా జర్నలిస్ట్ news లైన్ శంకర్ కావచ్చు, లేదంటే బీఆర్ఎస్లో ఉన్నటువంటి ప్రముఖమైన నాయకులను కావచ్చు, విద్యార్థులు విద్యార్థి సంఘాల నాయకులను కూడా కావచ్చు, అక్రమంగా అరెస్టు చేయించడము, వారిని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టేటువంటి చర్యలు చేస్తూ ఉన్నాడు. ఖబర్దార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, నువ్వు ఇకనైనా నీ యొక్క చర్యలు కానీ నీ మనసులో ఉన్నటువంటి ఆ యొక్క తప్పుడు మార్గాలను మానుకోకపోతే తెలంగాణ ప్రజలు తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.